జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అలా కైకేయితో ఏడ్చి ఏడ్చి మాట్లాడుతూ దశరథుడు అప్పటికి 15 సార్లు స్పృహ తప్పాడు. అలా ఏడుస్తూ కైకేయితో, రాముడు దండకారణ్యానికి వెళితే ఎంత కష్టం వస్తుందో, ప్రజలు ఎంత తల్లడిల్లిపోతారో నువ్వు ఊహించలేకపోతున్నావు. నేను అదృష్టవంతుడిని అయితే అసలు రాముడిని అరణ్యాలకి వెళ్ళు అన్న మాట అనకుండా ఇప్పుడే మరణించాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి నీ పాదాలు పట్టుకుంటున్నాను అని మళ్ళీ కైకేయి పాదాల మీద పడబోగా ఆవిడ మళ్ళీ తప్పుకుని ఇలా అన్నది. సత్యం ధర్మం అని అంటావు, సత్యానికి ధర్మానికి కట్టుబడ్డానంటావు, రోజూ ఇన్ని ప్రగల్భాలు చెప్తావు, 2 వరాలు నేను అడిగితే ఇంత బాధపడుతున్నావు, మాట తప్పుతున్నది నువ్వు కాదా అని అడిగింది. అలా రాత్రి దశరథుడు ఎంత బతిమాలినా కైకేయి ఒప్పుకోవడం లేదు. ఏడ్చి ఏడ్చి ఆయన కళ్ళన్నీ ఉబ్బిపోయాయి, జుట్టు చెరిగిపోయింది, నీరసం వచ్చింది. అప్పుడు ఆయన, ఓ రాత్రి, నాకు నువ్వన్నా ఒక వరమివ్వు, ఈ రాత్రిని ఇలాగే ఉండని, తెల్లవారనివ్వ మాకు. తెల్లవారితే రాముడితో నేను ఏమి మాట్లాడను, అందుకని నువ్వు ఇలాగే ఉండిపో.
వద్దులే, నువ్వు తొందరగా తెల్లవారిపో. ఎందుకంటే ఇలా చీకటిగానే ఉంటే నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది. నేను అంతసేపు ఈ కైకేయిని చూస్తూ ఉండలేను. కాబట్టి నువ్వు తొందరగా తెల్లవారిపో అంటూ తాను ఏమి మాట్లాడుతున్నాడో తెలియని ఉన్మాద స్థితికి వెళ్ళిపోయాడు. మెల్లగా తెల్లవారుతోంది. అప్పుడు కైకేయి, ఇప్పుడు తెల్లవారుతోంది, రాముడు నీ ఆశీర్వాదం కోసం వస్తాడు. రాముడిని చూసిన తరువాత పుత్రవాత్సల్యంతో మాట మార్చినా, భరతుడికి రాజ్యం ఇవ్వకపోయినా, రాముడిని అరణ్యాలకి పంపకపోయినా విషం తాగి ఇదే గదిలో చస్తాను అని అన్నది. అప్పుడు దశరథుడు, నువ్వు నన్ను ఇంత బాధ పెట్టావు కాబట్టి ఏ రాముడిని చూసి చనిపోతానంటే ఆ వరం కూడా ఇవ్వలేదు కనుక మంత్రపూర్వకంగా ఏ అగ్ని సమక్షంలో నీ పాణిగ్రహణం చేశానో అటువంటి నిన్ను ఇప్పుడే విడిచిపెడుతున్నాను. ఇక నువ్వు నాకు భార్యవి కావు. నువ్వు నీ కొడుకు కలిసి రాజ్యం ఏలుకోండి. ఎవడి కోసమైతే నువ్వు ఇంత దారుణానికి దిగజారావో ఆ కొడుకుని కూడా వదిలేస్తున్నాను. భరతుడు నా శరీరాన్ని ముట్టుకోకూడదు అని అన్నాడు. అలా తెల్లవారగానే పట్టాభిషేకానికి చెయ్యాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. బ్రాహ్మణులు, జానపదులు, సామంతరాజులు మొదలైన వాళ్ళందరూ రాజు కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు సుమంత్రుడు దశరథ మహారాజుని కలుద్దామని లోపలికి వెళ్ళి మాతాలి ఇంద్రుడిని ఎలా నిద్రలేపుతాడో, సూర్యుడు సమస్త లోకాలని ఎలా తన కిరణముల చేత నిద్రలేపుతాడో నేను నిన్ను అలా నిద్రలేపుతున్నాను. కాబట్టి ఓ మహారాజా, నిద్రలేచి బయటకు రండి అని అన్నాడు. యువరాజ పట్టాభిషేకం కోసం అందరూ బయట వేచి ఉన్నారు. ఏమి చెయ్యమంటారు అని సుమంత్రుడు దశరథుని అడుగగా, దశరథుడు మాట్లాడలేక కన్నుల నుంచి నీటి ధారలు పడిపోతుండగా మరోసారి స్పృహ తప్పి పడిపోయాడు. రాజు ఇలా పడిపోయాడేంటి అని సుమంత్రుడు కైకేయిని అడుగగా, ఏమీ లేదయ్యా సుమంత్ర, రాముడికి పట్టాభిషేకం అన్న సంతోషంలో ఆయనకి రాత్రి నిద్ర పట్టలేదు, ఇప్పుడే నిద్రపట్టింది, అందుకని అలా పడిపోయాడు. నువ్వు గబగబా వెళ్ళి రాజు పిలుస్తున్నాడని చెప్పి రాముడిని తీసుకురా అన్నది కైకేయి.
అక్కడే ఉన్న వశిష్ఠుడు మరియు ఇతర సామంత రాజులు దశరథ మహారాజు ఇంకా బయటకి ఎందుకు రావడం లేదు, మాకు దర్శనం ఎందుకు ఇవ్వడం లేదని అడుగగా సుమంత్రుడు మళ్ళీ లోపలికి వెళ్ళి దశరథుడిని స్తోత్రం చెయ్యబోగా, రాముడిని తీసుకురమ్మన్నానుగా, తొందరగా వెళ్ళి రాముడిని తీసుకురా అని దశరథుడు అన్నాడు. వెంటనే సుమంత్రుడు రాముడిని తీసుకురావడానికి బయలుదేరాడు. అప్పుడేం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.